గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అంటే అందరికీ తెలిసినటువంటి సమాధానం అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించడం. ఇది అందరికీ తెలిసిన సమాధానం. అది కాకుండా కొత్తగా మనం ఆలోచించినట్లయితే అందరూ గురువులే. గురువు అంటే అన్నీ తెలిసినవాడు. అందరూ గురువులే. ఎవరు వారి వారి పరంగా ఎవరి వారి పరంగా వారి యొక్క పరంగా అందరూ గురువులే. కానీ మన యొక్క గురుతత్వం ఎప్పుడు బహిర్గతమవుతుంది అంటే ఎప్పుడు బయటపడుతుంది? ఇతరులతో మనము సంభాషించినప్పుడు. అంటే తర్క వితర్కల విషయములో అసలైన నిజమైన గురువు బయటకు రావడం జరుగుతుంది. ఏది సత్యం, ఏది అసత్యం, ధర్మం అధర్మం, ఉపయోగం నిరుపయోగం, ఇలా అనేక ప్రశ్నలు అనేక ప్రశ్నలను విశ్లేషించి విచక్షణ తర్వాత అవగతమవుతుంది. గురువును అనుకునే నాకు గురువు నేనే, అందరూ గురువులే అనుకునే మనకు తెలిసింది ఎంత, ఇంకా తెలుసుకోవాల్సింది, దానికోసం నేను చేయవలసినటువంటి ప్రయత్నం ఏమిటి అనే విషయం మనకు అవగతమవుతుంది. ఎలా జీవిస్తున్నాము, ఎందుకు జీవిస్తున్నాము, మే మనము చేయవలసినటువంటి పని ఏమిటి అని ప్రశ్నలు బయలుదేరి సమాధానాల కోసం యత్నించి యత్నించిన తర్వాత మనకు సమాధానాలు లభించిన తర్వాత బయటకు చెప్పడానికి ప్రయత్నిస్తాము కదా, అదే నిజ స్వరూపము, నిజమైన స్వరూపము. మనం అందరితో ఉంటూ అందరిలాగా జీవించడానికి ప్రయత్నిస్తాం. కానీ మనకున్నటువంటి మనస్సాక్షి, మనస్సు అనే ఉంటుంది కదా, ఆ మనస్సు మాత్రం అందుకు ఒప్పుకోదు. ఎందుకు వాళ్ళ మాట వినాలి, ఎందుకు అందరిలాగా జీవించాలి, అది నీకు సరి అయినది కాదు అని తెలుపుతుంది. అంటే వారు ప్రయాణిస్తున్నటువంటి మార్గము మన మనస్సు ఆ ప్రయాణములో కాకుండా వేరే ప్రయాణములో చేయమని మన యొక్క మార్గాన్ని వేరే దిశగా మరలిస్తుంది. సో దాన్ని అధిగమించడానికి అంటే సరి అయిన మార్గము ఏది, సరి అయినటువంటి మార్గం ఏంటి, మనం ప్రయత్ని మనం ప్రయాణిస్తున్నది ఏమిటి, మనం ప్రయాణిస్తున్నది సరి అయినదా కాదా అని తెలుసుకొని దానిని అధిగమించడానికి మనకు కావలసినటువంటిది బుద్ధి వికసనము, హృదయ వికాసము. మనసు మాట వినకుండా బుద్ధి వికసనము కోసము, హృదయ వికాసం కోసము మనం చేయవలసినటువంటి పని ఏమిటి? మనం ఎవరితో జీవిస్తున్నాము? మనము జీవిస్తున్నటువంటి సమాజం ఎవరితో జీవిస్తున్నాము? ప్రాపంచికులతో. పారమార్థిక జీవనం ఉంటుంది, ప్రాపంచిక జీవితం ఉంటుంది. సో ప్రాపంచిక జీవితములో ప్రాకులాడుతూ ప్రాణాలు విడవడము కన్నా పారమార్థికతలో ఉన్నటువంటి సత్యాన్ని, ధర్మాన్ని అవగతం చేసుకొని పరమపుణ్యం గావించడం లేదు అని ఎప్పుడు తెలుస్తుంది మనకు? పరమపుణ్యం గావించడం ఎలా అని ఎప్పుడు తెలుస్తుంది? ఇది హృదయ వికాసము, బుద్ధి వికసనము ద్వారా మాత్రమే కలుగుతుంది. సో మన యొక్క బుద్ధి వికసనానికి, హృదయ వికాసనానికి మనకు ఉన్నటువంటి ఏకైక మార్గం ఏమిటి? అది చదువుకున్న వారైనా సరే, చదువుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వారైనా సరే, చదవలేమనుకున్న వారైనా సరే ఒకటి సాధు సాంగత్యము, సద్గ్రంథ పఠనము. ఈ రెండు విషయాలే. లేదా సద్ సాధు సాంగత్యానికి, సద్గ్రంథ పఠనానికి సంబంధించినటువంటి విషయాలను వినడం. నేడు అభివృద్ధి చెందినటువంటి సాంకేతికత ద్వారా మనకు చాలామంది చాలామంది గురువులు, చాలామంది మంచి విషయాలు మనకు సాంకేతికత ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా అందుతున్నాయి. అయినా సరే వాటిని మనం సరి అయిన విధముగా అవగతం చేసుకోవడం లేదు. ఎందుకు? మన బుద్ధి వికసనానికి, హృదయ వికసనానికి మనకు అడ్డుగా నిలుస్తున్నది మన మనస్సు. ఈ మనసు ఏమి చెబుతుంది అంటే ఇలాంటి విషయాలు వినకూడదు, ఇది సరి అయిన విషయాలు కాదు అని మన యొక్క మార్గాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. మన జీవనానికి, మెదడుకు, బుద్ధికి ఆటంకపరుస్తున్నటువంటి ఈ సామాజిక మాధ్యమాలు, చరవాణి ఉపయోగించినట్లయితే, ఎక్కువగా ఉపయోగించినట్లయితే, అంటే మనకు బుద్ధి వికసనానికి సంబంధించిన విషయాలను కాకుండా వేరే విషయాలను, అంటే సమయము వృధా చేయడము, కాలయాపన చేయడానికి సంబంధించినటువంటి విషయాలను ఉపయోగించినట్లయితే ఏం జరుగుతుంది? బుద్ధి వికసనము జరగక, హృదయ వికాసము జరగక మందస్థితికి వస్తుంది. మనసు యొక్క మాత్ర మనసు ఏది చెప్తే అది వినడం మాత్రమే జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితులను ఉపయోగించాలి అంటారు. ప్రస్తుతము మనము ఈ సామాజిక మాధ్యమాలు, చరవాణి లేనిదే జీవితం గడవడం లేదు. సరే, ఉపయోగించాలి. మరి అది ఎంతవరకు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి, ఎవరు ఉపయోగించాలి, సరి అయినదేనా అనే విషయం మనకు ఎలా అవగతమవుతుంది? దానికి కూడా ఒకటే మార్గము, బుద్ధి వికసనము, హృదయ వికాసము. ఇవి రెండు కనుక ముందుగా మనము సాధించినట్లయితే, సాధించడానికి కావలసినటువంటి వ్యవధి కూడా ఉంటుంది. ఆ వ్యవధిలో కనుక మనము సాధించినట్లయితే తప్పనిసరిగా మన యొక్క జీవితము సుగమం అవుతుంది. ఒకవేళ ఆ వ్యవధిలో కనుక మనము సరి అయిన మార్గంలో ఉపయోగించలేదనుకోండి, ఇప్పుడు చూస్తున్నాము కదా, అలాంటి అసంఘటిత కార్యక్రమాలు సమాజంలో చెడు మార్గంలో ప్రయత్నించే ప్రయత్నము ప్రయత్నం ఉంటుంది, ప్రస్తుతం ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా పసి హృదయాలని తెలిసి కూడా మనం ఏం చేస్తున్నాము, వారితో పాటే మనము ఈ సామాజిక మాధ్యమాలు, చరవాణులు ఉపయోగిస్తున్నాము. ఇది ఉపయోగించడం వల్ల ఏమవుతుంది? మనం పంచుకుంటున్నటువంటి విషయాలు ఏమంటున్నాము వారితో? బుల్లితెర తర్వాత వెండి తెర, స్పర్శ తెర, వాటి వాటిని మనం సమానంగా ఉపయోగిస్తున్నాం. అది వారి యొక్క పసి హృదయాలపై, అంటే వారి యొక్క మనస్సును ఎంతగా అవి కల్మషం చేస్తున్నాయో మనము గ్రహించడం లేదు. మరి ఇక్కడ బుద్ధి వికసనము ఎవరికి జరగాలి? మొదట మనము సరియైన మార్గములో ఉంటే మనం తర్వాతి తరానికి లేదా తర్వాతి పిల్లలకు కూడా సరియైన మార్గాన్ని మనం సూచించగలిగిన వాళ్ళం అవుతాం. మనం మన యొక్క పనులు జరగడానికి వారికి ఈ యొక్క మా ఈ యొక్క వాటిని అలవాటు చేసి, వీటిని అలవాటు చేసి, పైగా ఏం చెప్తున్నాము, వారు ఇది ఇవ్వందే పని జరగదు, వారికి అలవాటు అయిపోయింది అని చెప్తున్నాము. మిత్రులారా ఆలోచించండి, మనము చెప్పే విషయాలు ఇవి ఎంతవరకు సమంజసము? ముందుగా ఎవరు అలవాటు చేశారు? ఏమీ తెలియని వారికి అన్నీ తెలిసేలా చేసి తర్వాత మనం ఏం చెప్తున్నామో వారే తెలుసుకున్నారు, ఇప్పటి పిల్లలు అలా ఉన్నారు, ఇది ఇలాంటి జనరేషన్ అని చెప్తున్నాము. తరము మారడం లేదు. తరము మారడానికి మనము చేసినటువంటి సామాజిక పరిస్థితులు, మనం చేసినటువంటి ఉన్నటువంటి పరిస్థితులు కారణాల వలన మనం సమాజం మారింది, తరాలు మారింది అని అంటున్నాము. కానీ మారడానికి దోహదం చేసినటువంటి విషయాలను మనము గ్రహించలేకపోతున్నాము. మంచి చెడు అని లేకుండా మనము పిల్లలతో పంచుకుంటున్నటువంటి విషయాలు వాటిని గమనించాలి. సమయం వచ్చినప్పుడు తెలుసుకుంటామంటున్నాము మనం. మరి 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 మనం ఏమిటి, వాళ్ళు తెలుసుకున్నది ఏమిటి, మంచా చెడా ఆలోచించాలి మీరంతా కూడా. ఇలా చర్చించుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఇవి అందరికీ తెలిసిన విషయాలే, ఎందుకంటే మనము గురువులమని అనుకుంటున్నాము కాబట్టి అందరికీ తెలిసిన విషయాలే. అయినా సరే ఒక మిత్రునిలాగా అయినా సరే ఒకసారి మిత్రునిలాగా గుర్తు చేస్తున్నాను గుర్తు చేస్తున్నాను గుర్తు చేస్తున్నాను గుర్తు చేసుకోవాలి కూడా మనము. ఎందుకంటే గురువు స్థానము నుంచి మనం ఇవన్నీ ఆచరిస్తున్నాము కాబట్టి, ఆచరించే వారిని ఆచార్యులు అంటాము కాబట్టి అదే మన జీవన విధానము. మనము జీవిస్తున్నటువంటి జీవన విధానమే మనం మనని అనుసరిస్తున్నటువంటి పిల్లలు కానివ్వండి, సమాజం కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, విద్యార్థినులు కానివ్వండి, ఎవరైనా సరే మనము జీవిస్తున్నటువంటి జీవన విధానము నుంచే వారు కూడా వారి యొక్క జీవన విధానాన్ని మలచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎలా జీవిస్తున్నాము, ఎందుకు జీవిస్తున్నాము, మనం చేస్తున్నటువంటి పనులు ఏమిటి, ఇవి మిగతా వారిపై ఎంత ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనే ఒక విషయాన్ని కూడా మనము గ్రహించగలగాలి. అలా గ్రహించి సరి అయిన దారిలో మేము మనం ఉపయోగిస్తున్నాము, మీరు కూడా ఉపయోగించండి, కానీ ఎప్పుడు ఉపయోగించండి, దానికి మీరు ఏం చేయాలి అనే విషయాన్ని మనం వారికి స్పష్టతనివ్వాలి. సో ఇలా ఆచరిస్తూ ఆచరిస్తూ మనము ఇతరులకు బోధించే ప్రయత్నం చేస్తాము. సో ఆచార్యుని తర్వాత స్థానము మనకు చూసినట్లయితే ఉపాధ్యాయులు. మరి ఇది పని ఏంటిది? బోధించడం. మనం కేవలం బోధించి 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 విద్యార్థిని విద్యార్థులను పిల్లలను దించడం కాకుండా వారి యొక్క స్థానాన్ని పెంచే ప్రయత్నం చేయాలి. అంటే వారి యొక్క ఉన్నత స్థితి, ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థితికి తీసుకురావాలి. వారిని మానసికంగా భౌతికంగా అభివృద్ధి చేసే బాధ్యత ఉపాధ్యాయులది.
తల్లిదండ్రుల తర్వాత ఒక ఒక గొప్ప బాధ్యత ఉపాధ్యాయులది. ఉపాధ్యాయుని యొక్క వృత్తి సర్వశ్రేష్టమైనది. దీనిని ఎంచుకున్నాము అంటేనే మనము చాలా గొప్ప వృత్తిని ఎంచుకున్నట్టు. ఎలాంటిదంటే కుటుంబం తర్వాత సమాజం, ప్రపంచమే తన కుటుంబంగా భావించి ఒక గొప్ప బాధ్యతను మనం తీసుకున్నాం. అటువంటి బాధ్యతలో ఉన్న మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఒక వైద్యుడు, ఇంజనీరు, తర్వాత మిగతా వృత్తుల వారు, బ్యాంకింగ్ వాళ్ళు ఎలా ఎలా ప్ర ఎలా ఎలా అయితే వారి యొక్క ఉద్యోగాన్ని నిర్వహిస్తున్నారో మన యొక్క ఉద్యోగం వారికంటే భిన్నమైనది, విశాలమైనది, స్పష్టమైనది. దానిని మనం ఎంత జాగ్రత్తగా నిర్వహించాలి, దానికోసం మనం చేయాల్సినటువంటి పని ఏమిటి, ఎంత ఎంత పని ఉన్నటువంటి సమయంలో అయినా సరే మనము ఆలోచించాల్సినటువంటి విషయాలు చాలా ఉంటాయి. మన బుద్ధి వికసనము, హృదయ వికాసనం అనేది చాలా ముఖ్యమైనటువంటిది ఉపాధ్యాయులకు. నేటి సాంకేతికత ద్వారా చాలా లభిస్తున్నాయి పిల్లలకు. అలాగే ఎలా తయారవుతున్నారో కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి మార్పు తీసుకురావాల్సింది, మరి మార్చే ప్రయత్నం చేయాల్సింది ఎవరు? మిత్రులారా, మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకా చివరగా తల్లిదండ్రులు తర్వాత సమాజం, మిత్ర బృందానికి సంబంధించినటువంటి మరి వికసనానికి వీరి యొక్క పాత్ర ఎలా ఉంటుంది? మొదటగా వీరి యొక్క పాత్ర మొదలయ్యేది గృహం నుంచే. కాబట్టి గృహంలో కార్యక్రమాలు ఎలా ఉండాలి, గృహంలో మనం ఏం ఉపయోగిస్తున్నాము, ఉదయం యొక్క ఉదయం ఎలా వారికి మేల్కొల్పు జరుగుతుంది, ఆ మేలుకొల్పు వారి పాఠశాలకు వచ్చిన తర్వాత, సమాజంలోకి వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉపయోగపడుతుంది, ఈ విషయంలో కూడా మనము కొంచెము జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా తల్లిదండ్రులుగా మనం ఏ వృత్తిలో ఉన్నా, ఏ వృత్తి నిర్వహిస్తున్నా, తల్లిదండ్రులుగా మనము వినియోగిస్తున్నటువంటి వినియోగ వస్తువులు ఎంతవరకు ఎలా ఉంచాలి, వాటిని ఎలా ఉపయోగించాలి అనే విషయము కూడా మనము గ్రహించాలి. మనకు అలవాటు లేకున్నా సరే, లేకపోయినా సరే మనం ఒక పుస్తక పఠనము, సాధు సంగ సాధు సాంగత్యము, సద్గ్రంథ పఠనము, మంచి వారితో స్నేహము, మంచి విషయాలు ఎంతగా నేర్చుకున్నా కూడా మర్చిపోయే విష మర్చిపోతాము. కాబట్టి ఎందుకంటే మనకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరము మర్చిపోవడం, మర్చిపోయి చెడు విషయాలను ఎక్కువగా గుర్తించుకుంటాము. కాబట్టి మనం ఉంటున్నటువంటి యొక్క యుగ లక్షణం అలాంటిదే. కాబట్టి వాటిని మనము సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము లో లేము మనము. కాబట్టి మనం ఉన్నటువంటి ఈ కలియుగ లక్షణాలు అలాంటివే. కాబట్టి దిగజారడానికి, జారడానికి, ఇంకా పూర్తిగా సాకిలపడడానికి ఉపయోగపడతాయి. కాబట్టి అలాంటి విషయాలని మనం ఎక్కువగా ప్రోత్సహిస్తాము. కాబట్టి వాటికి దూరంగా ఉంటూ దూరంగా ఉంటూ భగవత్ సేవలో, సద్గ్రంథ పఠనములో, పుస్తక పఠనములో మన యొక్క హృదయ వికాసాన్ని, బుద్ధి వికాసాన్ని మేల్కొల్పుకొని మనము కూడా మన యొక్క గృహాన్ని, సమాజాన్ని, ప్రపంచాన్ని నడిపించాలంటే పిల్లలని, తరాలను, పిల్లల యొక్క భవిష్యత్తును, తరాలను మంచిగా ఉంచాలని ప్రయత్నం చేద్దామని, చేస్తారని, చేయగలమని ఈ గురు పూజా కార్యక్రమం మనలో బలాన్ని నిలపాలని కోరుకుంటూ అందరికీ గురు పూజ వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతూ జై వ్యాస మహర్షి, జై శ్రీరామకృష్ణ, శ్రీ అరుణాచలేశ్వరాయ నమః, మా శారదాదేవి, స్వామి వివేకానంద. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. హరి ఓం. జై శ్రీరామకృష్ణ.